ప్రారంభమైంది. ఆదివాసీల ఆచారాల ప్రకారం జరగనున్న ఈ మహాజాతరకు లక్షలాది మంది భక్తులు తరలివస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేసింది. 4 రోజుల పాటు జరిగే ఈ వనజాతరకు ఇప్పటికే 60 లక్షల మందికి పైగా దర్శించుకున్నారు. 1.5 కోటి మంది భక్తులు వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక ఈ జాతరకు వెళ్లే భక్తుల కోసం ఆర్టీసీ ప్రత్యేకంగా 6,000 బస్సులను నడపనుంది. జాతర కోసం టీఎస్ఆర్టీసీ ప్రత్యేక బస్సులను నడపనుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి 51 సెంటర్ల నుంచి medaram మహాజాతరకు 6,000కు పైగా బస్సులు నడిపేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయం అందుబాటులోకి తీసుకురావడంతో ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించే మహిళల సంఖ్య ఈసారి ఎక్కువగానే ఉండనుంది. మేడారానికి ప్రత్యేక బస్సులు ఫిబ్రవరి 18 నుంచి ప్రారంభమయ్యాయి. వనప్రవేశ ఘట్టం పూర్తయిన మరుసటి రోజు 25వ తేదీ వరకు ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నిరంతరాయంగా నడపనుంది.
ఈ రోజే సమ్మక్క సారలమ్మ జాతర మొదలు కావడంతో నిన్నటి నుంచే దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి కూడా బస్సులన్నింటినీ కూడా దాదాపు medaram పంపిన పరిస్థితి కనబడుతుంది. ఈసారి ఖచ్చితంగా దాదాపు ఒక 6,000 బస్సులను స్పెషల్ గా అంటే రెగ్యులర్ గా నడిచే బస్సులే కాకుండా 6,000 బస్సులను అంటే రాష్ట్రమంతా తిరుగుతున్నటువంటి బస్సులు సిటీస్ కావచ్చు, జిల్లాలో కావచ్చు, తిరుగుతున్నటువంటి బస్సెస్ అన్నింటినీ కూడా 6,000 బస్సులను medaram పంపించడం జరిగింది. అయితే నిన్నటి నుంచి కూడా చూసినట్లయితే దాదాపుగా ఎక్కడ చూసినా కూడా రెగ్యులర్ గా నడిచే బస్సులలో దాదాపు 5 నిమిషాలకు ఒక బస్సు రావాల్సింది. ఇప్పుడు మాత్రం అరగంట గంట వెయిట్ చేసిన బస్సెస్ అయితే రానటువంటి పరిస్థితి కనబడుతుంది. మనం చూడొచ్చు ఉదయం నుంచి కూడా ఏ బస్ చూసినా కూడా అసలు ఫుడ్ బోర్డింగ్ అంటే చాలా మంది బస్సు నిండిపోయి ఫుడ్ బోర్డింగ్ కూడా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏ బస్ స్టాప్ లో చూసినా కూడా జనాలతో అయితే కిక్కిరిసిపోతుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ కొంతమంది ప్రస్తుతం మనమైతే నిమ్స్ బస్ స్టాప్ దగ్గర ఉన్నాము. ఇక్కడ కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడి కోసం వచ్చి ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తారో కనుక్కుందాం. మేడం చెప్పండి, మీరు ఎక్కడికి వెళ్ళాలి?
నేను చార్మినార్ వెళ్ళాలి.
ఎంతసేపు అవుతుంది ఇక్కడ వెయిట్ చేయబట్టి?
హాఫ్ అన్ అవర్ అవుతుంది.
హాఫ్ అన్ అవర్ అవుతుంది. అంటే రెగ్యులర్గా ఇదే పరిస్థితి ఉందా?
ఎప్పుడు ఇదే ఉంటుంది,
ఎప్పుడు ఇదే ఉంటుంది. అంటే ఇప్పుడు మళ్ళీ medaram పంపించినామన్నారు కదా, ఇంకెక్కువ టైం వెయిట్ చేయాల్సి వస్తుంది అంటున్నారు.
ఇంకెక్కువ అవుతుంది.
ఓకే, అంటే ఎట్లా అనిపిస్తుంది, ఇబ్బంది అనిపిస్తుంది?
చాలా ఇబ్బంది ఉంది. మార్నింగ్ పూట కూడా బస్సెస్ ఎక్కువ లేవు. మార్నింగ్ కూడా లేట్ అయిపోతుంది. ఇప్పుడు ఇంకా లేట్ అవుతుంది. ఇంటికి వెళ్ళే వరకు 4 అవుతుంది, 4-5 అవుతుంది మాకు.
ఇప్పుడు ఆల్రెడీ 1కి స్టార్ట్ అయితే మనం 4 అయిపోతుందా?
4 అయిపోతుంది.
4-5 అవర్స్ పడుతుంది.
చూస్తున్నాం కదా, అంటే నార్మల్ గానే బస్సెస్ అనేటివి చాలా తక్కువ ఉన్నాయి. అందులో ఈ medaram వచ్చినప్పటి నుంచి కూడా medaram జాతరకు సంబంధించి బస్సెస్ పంపించిన తర్వాత ఇంకా బస్సుల షార్టేజ్ అయితే ఏర్పడిందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. చాలా మంది అయితే ఇక్కడ బస్ స్టాప్ లో కూర్చున్నారు. చెప్పండి అమ్మ, మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు?
నేను అఫ్జల్గంజ్ వెళ్ళాలి. హాఫ్ అన్ అవర్కి ఎక్కువ అయిపోయింది, ఒక్క బస్ లేదు ఇక్కడ.
ఇక్కడ నుంచి అప్పటి నుంచి కూడా వెయిట్ చేస్తున్నారు ఇంకా?
చాలాసేపు అయింది, ఒక్క బస్ లేదు.
ఓకే, అంటే రెగ్యులర్గా ఇదే సమస్య వస్తుంది, ఈ రోజు ఏమన్నా అట్లా అనిపిస్తుందా?
3 డేస్ నుంచి ఇట్లానే ఉంది.
3 డేస్ నుంచి అదే ప్రాబ్లం.
3 డేస్ నుంచి అలా ఉంది.
మీరు ఫలక్నుమా.
పలకనామా.
ఎంతసేపు అవుతుంది ఇక్కడ?
అర్ధగంట అయింది.
అర్ధగంట నుంచి వెయిట్ చేస్తున్నారా? రాలేదు ఒక్క బస్సు కూడా?
ఒక్క బస్సు కూడా రాలేదు.
ఏమంటున్నారు, బస్సులు వస్తాయి అంటున్నారా రావంటున్నారా? మరి
ఏమో ఎవరికి తెలుసమ్మా, వచ్చేది రాంది.
తెలియదా మీకు కూడా? అంటే ఎవరిని అడగట్లేదు ఇక్కడ ఆర్టీసీ వాళ్ళు ఎవరు లేరా?
ఎవరు లేరు.
ఎవరు లేరు.
అన్ని బస్సులన్నీ సారక్క సమ్మక్క దగ్గర పోయి ఈడ ఇబ్బంది అవుతుంది సార్. బస్సులే లేవు ఇక్కడ. అర్ధగంట అయింది ఇక్కడ నిలబడి. శుక్రవారం దాకా మేము ఇబ్బంది పడాలి ఇక 4 రోజులు.
ఎక్కడికి వెళ్ళాలండి మీరు?
వనస్థలిపురం అండి.
వనస్థలిపురం.
వనశ్రీపురం హాఫ్ అన్ అవర్ అయింది వచ్చి.
ఎంతసేపు అవుతుంది ఇక్కడికి వచ్చి?
హాఫ్ అన్ అవర్ నుంచి ఉంది.
హాఫ్ అన్ అవర్ పైన అయిందా? రాలేవా బస్సులు ఇప్పటి వరకు కూడా ఒకటి కూడా?
అసలు ఏ బస్సులు లేవు, ఎక్కడ ఏం లేవు అసలు. వనస్థలిపురంలో అయితే రావట్లేదు, ఎక్కువ సికింద్రాబాద్ వస్తున్నాయి అంతే.
అంటే మీరు అంటే ఈ రోజేనా, నిన్న మొన్న కూడా ఇదే ప్రాబ్లం?
రోజు అంతే అవుతుంది, 3-4 డేస్ నుంచి అంతే అవుతుంది.
రోజు అదే ప్రాబ్లం. 3-4 డేస్ నుంచి
3-4 డేస్ నుంచి కాదు, ఫ్రీ పెట్టినప్పటి నుంచి కొంచెం ఇంకా ఇబ్బంది అవుతుంది మాకు.
ఇబ్బంది.
బస్సులు
అంటే ఇప్పుడు మళ్ళీ medaram జాతరకు కూడా బస్సెస్ వెళ్ళి కూడా
వెళ్ళినాయి కాబట్టి ఇంకా తగ్గిపోయినాయి బస్సులు.
ఇంకా చాలా ఇబ్బంది అయితే.
ఇబ్బంది అవుతుంది, ఏం చేస్తాం, తప్పదు కదా, వెళ్ళాలి.
దారుషాప పోవాలి.
ఎంతసేపు అవుతుంది వచ్చి?
గంట అవుతుంది వచ్చి.
గంట అయింది. అప్పటి కూడా బస్సులు లేవా?
లేవు.
ఏం చెప్తున్నారు ఇక్కడ ఎవరన్నా ఆర్టీసీ అధికారులు?
ఎవరు లేరమ్మా ఇక్కడ.
ఏం చెప్పట్లేదా బస్సులు లేట్ అవుతున్నాయి అడిగినా?
ఏమో అన్ని medaram వేసిరంట కదా, అన్ని అక్కడ పోయినాయి అని చెప్తున్నారు.
అట్లా లేట్ అవుతుంది అయితే గంట పైన అవుతుంది వెయిట్ చేయబట్టి.
ఉంది బస్సులు లేక మేము చస్తున్నాం డ్యూటీలు చేయాలంటే.
ఎక్కడికి పోవాలి మీరు అసలు?
నేను పోయే చెంపపేట ఒక్క బస్సు లేదు. పొదటీలి మాకు ఇబ్బందే, మా మధ్యాహ్నం ఇబ్బంది నాకు.
ఎంతసేపు అవుతుంది వెయిట్ చేయబట్టి?
మేము పోయి అర్ధ గంట అవుతుంది, ఇంతవరకు ఒక బస్సే లేదు. మేము పోయేది మాకు వస్తూనే లేవు. ఓ ఇంకా గంటే, ఇంకా గంట నిలబడవలసి వస్తుంది, అర్ధ గంట గంట నిలబడవలసి వస్తుంది బస్సులు లేక.
అంటే ఇప్పుడు medaram పోయినాయి అని చెప్తున్నారు.
అంటే medaram పోక ముందుకు అదే బస్సులు లేవు, medaram పోయినాక బస్సులు లేవు, అవి ఏం లేవు, అంత ముందుకు లేవు, ఇంత ముందుకు లేవు, అన్ని బొంగు బొంగులు.
చాలా ఇబ్బంది అవుతుందమ్మా బస్సులు దిక్కెళ్ళి, చాలా ఇబ్బంది.
ఆటోల కిరాయిలు కట్టుకొని పోతాం. ఆయన పిరి పెడితే
ఆటోలో కిరాయిలు పెట్టుకొని పోతున్నాం తెలుసా, చాలా ఇబ్బంది.
ఆయన పిరి పెట్టినట్టు మేము డ్యూటీలు చేస్తున్నాం, మాకు జీతాలు తక్కువ ఇచ్చిర్రు, మేము డ్యూటీలు చేస్తాం, ఆటోలో బతికిస్తున్నాం.
नारायणपेटा ఉంది हमारा 6 क्लास अभी तक बस नहीं, एक भी बस नहीं है। ये पैसे मत बोलो, इतना टाइम लगता है बस में? बस ले एकदम लो पूरा। पहले डिस्टर्ब नहीं थे, अभी देखो जब भी लेडीज को ये कर दिए तो बोले पैसे कम, बस में पैसा नहीं लेते, ठीक है। जब से गए तो बस में पैसा कम ले लिए उन्होंने, ठीक है। और जब से मैं उन्होंने ये बात है, सरकार तो अच्छी है, ये नहीं बोलो कि नहीं अच्छे नहीं है, सही है, लेकिन ये गलत किया ना, बस कम कर दिया उन्होंने, ये गलत किया उन्होंने, प्लीज़ ऐसा नहीं करना चाहिए, सॉरी ऐसा नहीं करना चाहिए प्लीज़, क्योंकि पब्लिक को, हर पब्लिक को डिस्टर्ब होता है जाना आने के लिए, प्लीज़।
मैं इतने बोल सकता हूँ, सॉरी मैं अब ज़्यादा बात नहीं कर सकता हूँ, ओके? क्योंकि डिस्टर्ब होता है तभी मैं कोई भी बात कर सकता हूँ। मैं नहीं डिस्टर्ब पब्लिक नहीं होता, नहीं कोई भी नहीं बोल सकता आपको बारे में। अच्छा हुआ है आया, कोई बात नहीं है, ये प्रॉब्लम नहीं है, लेकिन क्या है पब्लिक को डिस्टर्ब नहीं होना चाहिए, प्लीज़ I don't disturb, okay.
ఎక్కడికి వెళ్ళాలండి?
నేను హయత్ నగర్ వెళ్ళాలండి.
హయత్ నగర్. ఎంతసేపు అవుతుంది ఇక్కడికి వచ్చి?
ఇక్కడ వచ్చి ఒక 15-20 మినిట్స్ అవుతుంది.
అయిపోతుంది. రావట్లేదా బస్సులు అప్పటి నుంచి కూడా?
బస్సు అప్పటి నుంచి రావట్లేదు. నేను అక్కడ పంచగుట్ట అక్కడ ఎర్రమంజిల్ నుంచి వస్తున్నా. అక్కడ వెయిట్ చేసి వెయిట్ చేసి మళ్ళీ ఇక్కడ వచ్చింది. ఇక్కడ ఒక 15-20 మినిట్స్, మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ హయత్ నగర్ వెళ్ళాలి. ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నా, ఒక బస్సు రావట్లేదు. ఏ ప్రాబ్లమ్, చాలా ఇబ్బంది అవుతుంది. మార్నింగ్ కూడా అంతే. మార్నింగ్ అక్కడ హయత్ నగర్ నుంచి ఇటు రావాలంటే నేను ఫస్ట్ దిల్సుఖ్నగర్ వచ్చిన, దిల్సుఖ్నగర్ నుంచి మళ్ళీ కోటి, కోటి నుంచి మళ్ళీ ఎర్రమంజిల్, అంత 3 బస్సెస్ చేంజ్
ఇన్ని ప్లేసెస్ మారినా కూడా బస్సెస్ అయితే రావు.
రావట్లేదు. చాలా ఇబ్బంది అవుతుంది. ఏమైంది ఎక్కడ?
medaram వేసింది,
ఆమా ఆమా యాత్ర, అదే అవును, యాత్ర కోసం పంపించే ఏదో జాతర అవుతుంది.
medaram కి పంపించి.
ఏమైంది ఏదంటే ఏమో అది నాకు కూడా ఐడియా లేదు, కానీ ఏదో జాతర అవుతుంది, అది అవుతుంది, ఇది అవుతుంది. పబ్లిక్ ఎంత అవస్థ పడుతున్నారు చాలా.
ఎంతసేపు అవుతుందమ్మా? ఎక్కడికి వెళ్ళాలి మీరు?
1 అవర్కి వచ్చిన గంట అవుతుంది.
1 అవర్ అయింది. ఎక్కడికి వెళ్ళాలి?
హయత్ నగర్ వెళ్ళాల,
హయత్ నగర్. అంటే 1 అవర్ నుంచి కూడా ఒక్క బస్ లేదా హయత్ నగర్?
ఒక్క బస్సు లేదు,
ఇక్కడ ఎవరు లేరు ఆర్టీసీ వాళ్ళు చెప్పడానికి కూడా.
ఎవ్వరు లేరు ఈడ. నిలబడదామంటే అడుగుదామన్నా రిక్వెస్ట్ చేసి అడుగుదాము, కౌంటర్ కానీ ఏది లేదు ఈడ.
అంటే ఇప్పుడే చూస్తున్నారా? ఉదయం కూడా ఇదే పరిస్థితి ఉందా?
ఉదయం నాకు తెలీదు, నేను వచ్చింది 1 o'clock, 2 అవుతుంది, ఒక్క బస్సు రాలేదు.
ఇప్పుడే వస్తుంది. ఒక బస్ రాలేదు. వెళ్ళాలండి మీరు?
యాక్చువల్లీ నేను అంబర్పేటకు పోవాలి. సో అంబర్పేట దగ్గర దగ్గర 2 అవర్స్ అయింది.
ఎంతసేపు అవుతుంది ఇక్కడ? 2 అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారా?
అవును, ఇక్కడ బస్సెస్ ఎక్కువ టైంకి వస్తలేదని చెప్తున్నారు.
ఏమంటున్నారు ఇక్కడ? అంటే చెప్పారు ఎవరైనా ఏమన్నా?
కానీ ఎన్ని బస్సెస్, అన్ని బస్సులు వేరే పోయినాయని చెప్తున్నారు. కానీ ఎన్ని బస్సులు వస్తాయో తెలుస్తలేదు. అది ఏదో రెండో మూడు బస్సులే వచ్చాయి అంతే.
ఓకే ఓకే,
అది 8 o'clock పోయినది ఒకటి, 9 o'clock ఒకటి, తర్వాత 12, తర్వాత ఇంతవరకు ఒక బస్సు లేదు,
లేదు. 2 అవర్స్ నుంచి అయితే అంబర్పేట కోసం వెయిట్ చేస్తున్నారు.
ఒకటి లేదు. బస్సు పట్టుకొని వెళ్ళాలి అంతే.
ఒకేసారి పెద్ద సంఖ్యలో బస్సులు అందుబాటులో లేకపోవడంతో సాధారణ ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఇక జాతరకు ప్రత్యేక బస్సుల ఏర్పాటుతో భాగ్యనగర వాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రెగ్యులర్ బస్సు సర్వీసులు తగ్గించడంతో నగరవాసులు నానా తంటాలు పడుతున్నారు. సరైన సమయానికి బస్సులు లేక ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులు నరకం చూస్తున్నారు. అసలే బస్సులు తగ్గించడం, ఉన్న బస్సులో సీట్లు దొరక్క నరకయాతన పడుతున్నారు. సమయానికి బస్సులు లేకపోవడంతో అటు కాలేజీలకు వెళ్లే విద్యార్థులు సైతం ఇబ్బందులకు గురవుతున్నారు.
ఇక medaram జాతరకు కొన్ని బస్సులు తరలించకపోవడంతో hyderabad లోని పరిస్థితి అయితే మహిళలు తీవ్ర ఆవేదనకైతే గురవుతున్నారు. బస్సులు ఉండడం లేదంటూ మండిపడుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, దీనికి సంబంధించి ప్రజలు ఏమంటున్నారు అసలు?
భవానీ, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 గ్యారెంటీలు మరి మొట్టమొదటగా బస్సుల్లో మరి మహిళలందరికీ ఉచిత ప్రయాణం కల్పించిన తర్వాత ఆర్టీసీ బస్సులో ప్రయాణం కొంత కష్టతరంగా మారిందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు మరి రెండేళ్ళకోసారి వచ్చే medaram జాతరకు సంబంధించి కూడా మరి ఈ ఫ్రీ బస్సు సౌకర్యం ఉండడంతో ఓవరాల్ గా మరి లక్షలాది మంది భక్తుల కోసం ఇప్పుడున్న బస్సులన్నీ కూడా డైవర్ట్ చేయడంతో కొంత ప్రయాణికులైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీనికి సంబంధించి ఒకవైపు మరి రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్తున్నారు, ఇప్పటికే 6000 బస్సులను కూడా మరి medaram జాతరకు తరలించామని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో రెగ్యులర్ గా తిరిగే ప్రయాణికులకైతే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా మహిళలు బస్సులు లేకపోవడంతో బస్ స్టాపుల్లో చాలాసేపు నిరీక్షించాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. అలాగే medaram భక్తులకు కూడా కొంత తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. ఓవరాల్ గా 6000 బస్సులను కూడా మరి డైవర్ట్ చేయడంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 9000 బస్సుల్లో సుమారు మరి 70% బస్సులను కూడా డైవర్ట్ చేయడము మరి రెగ్యులర్ ప్రయాణికులకు చాలా ఇబ్బంది కలుగుతున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా మరి medaram సమ్మక్క జాతరకైతే మరి భారీ కుంభమేళాను తలపించే విధంగా భక్తులు వస్తున్న నేపథ్యంలో మరి ఆ ఒక జనాన్ని కూడా పూర్తి స్థాయిలో తరలించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టినప్పటికీ కూడా మరి రెగ్యులర్ గా ప్రయాణించే ప్రయాణికుల కోసం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకపోవడంతో రెగ్యులర్ ప్రయాణికులు అయితే చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
ఖచ్చితంగా శ్రీనివాస్, మీరు చెప్తున్నట్లు ప్రయాణికులు చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు.
భవాని,
ఆఫీసులకు వెళ్లే వాళ్ళు కావచ్చు, పనులకు వెళ్లే వాళ్ళు కావచ్చు, రోజువారీ కూలి వాళ్ళు పనులు చేసుకునే వాళ్ళు కావచ్చు, నానా అవస్థలు పడుతున్నారు. కానీ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ప్రభుత్వం చేయకపోవడంపై కూడా మరోపక్క మండిపడుతున్నారని చెప్పాలి. ఈ నేపథ్యంలో అంటే medaram జాతరకి వెళ్ళినా వెళ్ళిపోయినా బస్సుల సంఖ్య అనేది ఖచ్చితంగా తగ్గిందంటూ మహిళా ప్రయాణికులు అయితే వాపోతున్నారు. దీనికి సంబంధించి ఏమంటున్నారు ప్రయాణికులు? ఇంకా
వాస్తవానికి ఇది రెగ్యులర్ సమస్య. దీంట్లో medaram సమ్మక్క జాతర కూడా రావడం అయితే మరి ఇది మరింత తీవ్రమైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అని చెప్పిన నేపథ్యంలో మరి మహిళలతోనే బస్సులన్నీ నిండిపోతున్న పరిస్థితి, పురుషుల కోసం కూడా మరి ప్రత్యేక బస్సులను కూడా నడపాలన్న డిమాండ్ కూడా వ్యక్తమవుతోంది. ఏదేమైనప్పటికీ కూడా మరి రెగ్యులర్ గా ఇబ్బంది పడుతున్న భక్తులు ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో ఇప్పుడు medaram సమ్మక్క జాతరకు కూడా బస్సులు డైవర్ట్ చేయడంతో మరిన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. సో ఇబ్బందులన్నింటిని కూడా మరి ప్రభుత్వం గుర్తించి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి మరి రెగ్యులర్ గా మరి ఈ 4-5 రోజులు ఏదైతే medaram జాతర కొనసాగుతుందో ఆ పరిస్థితుల్లో మరి ఖచ్చితంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసిన క్రమంలోనే ఈ యొక్క ప్రయాణికులకు సంబంధించిన రద్దీ తగ్గే అవకాశం ఉంటుంది.
అయితే శ్రీనివాస్, అంటే ఉద్యోగస్తులు ఏమంటున్నారని అనుకోవచ్చు దీనికి సంబంధించి? అంటే hyderabad లో బస్సులు అసలు కనిపించడం లేదు, సంక్రాంతి వచ్చినప్పుడు ఎలా ఉందో పరిస్థితి ఇప్పుడు కూడా అలాగే ఉంది, ఎప్పుడు అలాగే ఉంటుందని వాపోతున్నారు ఉద్యోగస్తులు కూడా. మరి వాళ్ళు ఏమని అంటున్నారు?
వాస్తవానికి మనం ఇందాక చెప్పుకున్నట్టు ఈ ఫ్రీ బస్ సౌకర్యం కల్పించిన తర్వాత మహిళా ప్రయాణికుల సంఖ్య గణనీయంగా పెరిగిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో చాలా మంది కూడా మరి ఉద్యోగులు కావచ్చు, తర్వాత hyderabad ముఖ్యంగా గ్రేటర్ పరిధిలో ఉన్న మహిళలు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే మహిళలకు ఉచిత ప్రయాణం నేపథ్యంలో సిటీలో కూడా ఈ తాకిడి ఎక్కువ ఉంది. ఈ ప్రయాణికులకు సంబంధించిన దాంట్లో సిటీ బస్సుల్లో కూడా ప్రయాణం చేయడం గమ్యంగా మారింది. అయితే ఒకవైపు మరి ఉన్న బస్సులను కూడా medaram డైవర్ట్ చేయడంతో ఇక బస్సుల్లో ప్రయాణించడం చాలా గగనం అయిపోయింది. బస్సుల సంఖ్య కూడా తగ్గిపోవడంతో మరి రెగ్యులర్ గా డ్యూటీలకు వెళ్లే ఎవరైతే మహిళా ప్రయాణికులు ఉన్నారో అలాగే మిగతా ప్రయాణికులు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సో ఈ ఇబ్బంది దృష్ట్యా కూడా మరి ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసిన క్రమంలోనే రెగ్యులర్ గా ఆఫీస్కి వెళ్ళడం కావచ్చు, వ్యాపారాలకు కావచ్చు, అలాగే ఉద్యోగాలకు కావచ్చు వెళ్ళే అవకాశం ఉంటుందనే ఒక నిరసన అయితే కనిపిస్తుంది. మరి దీని పట్ల మరి ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపడుతుందో చూడాల్సిన అవకాశం ఉంటుంది. Bhavani.
Right, thank you Srinivas. బస్సులు తక్కువగా ఉండి రద్దీ ఎక్కువగా ఉండడంతో ఎలాగైనా తమ గమ్యస్థానాలకు చేరుకునేందుకు రిస్క్ చేయాల్సి వస్తుందంటూ ప్రయాణికులు వాపోతున్నారు. మహాలక్ష్మి పథకంతో ఇప్పటికే బస్సులు కిటకిటలాడుతున్నాయని, ఇలాంటి సమయంలో బస్సులు లేకపోవడంతో నానా తంటాలు పడుతున్నామని తెలిపారు. మెట్రోను ఆశ్రయిస్తే మెట్రోలో సైతం సీటు దొరకని పరిస్థితి నెలకొందని ప్రయాణికులు మొరపెట్టుకుంటున్నారు. బస్సుల కొరత ఏర్పడడంతో గంటల కొద్దీ బస్టాండ్లో వేచి చూడాల్సి వస్తుందని ప్రయాణికులు వాపోతున్నారు. జాతర జరిగే ములుగు జిల్లాలో ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించినట్లు hyderabad నగరవాసులకు సైతం సెలవు ప్రకటించి ఉంటే బావుండేదని విద్యార్థులు వాపోతున్నారు.
ఇదిలా ఉంటే జాతర దృష్ట్యా ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్లు ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తెలిపారు. ప్రయాణికులు పెద్ద మనసుతో సహకరించాలని ఆయన కోరారు. ముఖ్యంగా భక్తుల రద్దీ ఎక్కువగా ఉండే ఉమ్మడి వరంగల్, ఖమ్మం, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాలో 51 క్యాంపులను ఏర్పాటు చేసి అక్కడి నుండి ఈ ప్రత్యేక బస్సులను మేడారానికి నడుపుతున్నట్లు ఆయన తెలిపారు. జాతర పూర్తయ్యే వరకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాలని ప్రయాణికులకు ఆర్టీసీ ఎండీ సజ్జనార్ విజ్ఞప్తి చేశారు. బస్సులు లేక నగరవాసులు నానాయాతన అనుభవిస్తున్నారు. మరోపక్క విద్యార్థులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. టైంకి కాలేజీలకు వెళ్లలేకపోతున్నామని మొరపెట్టుకుంటున్నారు. కనీసం సెలవు ప్రకటించినా బాగుండేదంటూ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భవిత అందిస్తారు. భవిత, చెప్పండి, ఇటు ప్రయాణికులు కావచ్చు, అటు ఉద్యోగస్తులు, ఇటు విద్యార్థులు కూడా తీవ్ర ఆవేదన గురవుతున్నట్టు తెలుస్తుంది బస్సులు లేకపోవడంతో. డీటెయిల్స్ ఏంటి?
నుంచి మొదలైనటువంటి మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలకు సంబంధించి ఆర్టీసీ ప్రస్తుతం నడుస్తున్నటువంటి రెగ్యులర్ గా అక్కడకు నడుస్తున్నటువంటి బస్సులనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బస్సులు అన్ని జిల్లాల నుంచి కూడా దాదాపుగా 6000 బస్సులను మేడారం స్పెషల్ బస్సెస్ గా వేసింది. అట్లా అక్కడ సైడ్ బస్సెస్ తరలించిన నేపథ్యంలో ఇక్కడ ముఖ్యంగా hyderabad కు సంబంధించి కూడా చాలా సిటీ బస్సులు కూడా మేడారంకి వేసింది. అయితే నిన్నటి నుంచి దాదాపు 2 డేస్ నుంచి కూడా ఈ బస్సెస్ అక్కడికి రన్ అవుతున్నాయి. దాదాపు 6000 బస్సులను అక్కడికి కేటాయించడంతో రెగ్యులర్ గా ఏదైతే hyderabad నగరవాసులు రెగ్యులర్ జర్నీ చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఉద్యోగస్తులు కావచ్చు, ఇటు స్టూడెంట్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటారని చెప్పవచ్చు. ఎందుకంటే 5 మినిట్స్ కి ఒకసారి వచ్చేటువంటి బస్సెస్ ఏవైతే ఉన్నాయో హాఫ్ అన్ అవర్ కాదు కదా, 1 అవర్ 2 అవర్స్ వెయిట్ చేసినా కూడా బస్సెస్ రావట్లేదు అని చెప్పేసి తీవ్ర ఆవేదన గురవుతున్నారు. గతంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే మొదట అమలు చేసినటువంటి మహాలక్ష్మి స్కీమ్ తోనే ఇప్పటికే బస్సెస్ లో చాలా రద్దీ పెరిగి కూడా బస్సెస్ షార్టేజ్ ఏర్పడింది. అంతేకాకుండా ఇప్పటికే ఆ బస్సెస్ షార్టేజ్ కంటిన్యూ అవుతుంది. ఒక్కొక్క బస్సులో త్రిబుల్ అంటే 40 మెంబర్స్ ఎక్కాల్సిన దాంట్లో 100 పైన జనాలు ఎక్కుతున్న నేపథ్యంలో ఇప్పటికే అటు డ్రైవర్ కి ఆర్టీసీకి చాలా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడినాయి. అంతేకాకుండా అటు ఒక సైడ్ అలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటూనే మళ్ళా ఇప్పుడు ఇటు మేడారం జాతరకి వేసేసరికి కూడా ఇంకా చెప్పాల్సిన అవసరం లేకుండా తీవ్ర స్థాయిలో ఇటు ప్రయాణికులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. మనం ఈరోజు చూసాము, ఒక్కొక్కరిని అడుగుతుంటే 2 అవర్స్ అయిపోయింది బస్ దాకా, ఇంకా బస్సెస్ కోసమే వెయిట్ చేస్తున్నాము, 2 అవర్స్ అయిపోయింది, 3 అవర్స్ అయిపోయింది అంటున్నారు. 5 మినిట్స్ వచ్చేటువంటి ఒక్కొక్క బస్సు హాఫ్ అన్ అవర్ పైననే తప్ప హాఫ్ అన్ అవర్ లోపల అంటే అంతసేపు లోపల వెయిట్ చేసే పరిస్థితి లేకుండా పోయింది.
కొన్ని బస్సెస్ ఇక్కడ ఉంచితే బాగుండేది. ఎందుకంటే రెగ్యులర్ గా సిటీ జనం అనేది రెగ్యులర్ గా అంటే వాళ్ళ ఉద్యోగాలకు వెళ్తుంటారు కాబట్టి ఉదయం అయితే దాదాపుగా ఒక 1 అవర్ లో వెళ్లాల్సినటువంటి అంటే రీచ్ అవ్వాల్సిన టైం 3 అవర్స్ 4 అవర్స్ పడుతుంది అన్నా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని చెప్పేసి వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది భవానీ. మొత్తానికి దాదాపుగా
అయితే భవిత, మీరు చెప్తున్నట్లు ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. కనీసం ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఎందుకు చేయలేదు, మీరే ఆల్టర్నేటివ్ చూసుకోండి అంటూ కూడా మరోపక్క సజ్జనార్ తెలిపినట్లయితే తెలుస్తుంది. అంటే దీనికి సంబంధించి ప్రభుత్వం ఇలా ప్రకటన చేయడంపై కూడా ఏమంటున్నారని అనుకోవచ్చు, విద్యార్థులు కావచ్చు, ప్రయాణికులు కావచ్చు.
వాళ్ళు చెప్తున్నదే ఒకటే, అంటే మహాలక్ష్మి వచ్చినప్పటి నుంచి బస్సుల రద్దీ పెరిగింది, అప్పటికే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. ఈ టైంలో మళ్ళీ Medaramకి బస్సులు కేటాయించడం పైన కూడా కొంచెం తీవ్రంగా వాళ్ళు అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇటు ఆర్టీసీ మాత్రము దయచేసి ప్రతి ఒక్కరు సహకరించాలి, ఇటు ఆర్టీసీ ఎంప్లాయీస్ ఇటు ప్రయాణికులతో ఖచ్చితంగా సహకరించాలి, వాళ్ళకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం అన్నట్టు కూడా కొద్ది మేరకు రిక్వెస్ట్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో బస్సుల సంఖ్య చాలా తక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. మనం చూస్తున్నాం మొన్ననే రీసెంట్ గా దాదాపు ఒక 100 బస్సుల పైన వాళ్ళు కొత్త బస్సులను అయితే ప్రొవైడ్ చేశారు. అంతేకాకుండా మరి రానున్న రోజుల్లో దాదాపు 1000కి పైగా బస్సులను అందుబాటులోకి తెస్తామని చెప్పేప్పటికీ మాత్రం బస్సుల కొరత చాలా ఉంది. అంటే చాలా ఉన్న నేపథ్యంలోనే ఈ బస్సులు ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి జనాలు అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. వాళ్ళు ఏమంటున్నారు అంటే కేవలం medaram ఈ 4 days 5 days మాత్రమే ఈ ఇబ్బంది అనేది తలెత్తుతుంది, ఈ 4-5 డేస్ మాత్రం ఖచ్చితంగా కొంచెం సహకరించాలి అని చెప్పేసి వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ సహకరించాలి, దానికి అంటే బస్సెస్ ఉన్న దానికి అనుగుణంగానే మీరు ప్రయాణం చేయండి, కొంచెం ముందుగానే ఎర్లీగానే బయలుదేరండి అన్నట్టుగా కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది భవాని. పబ్లిక్ టాక్ తీసుకున్నట్టయితే బస్సెస్ లేవు, ఇలాంటి సందర్భంలో కొన్ని బస్సెస్ ఎక్కువ ఎక్స్ట్రా తీసుకోవాల్సింది, లేదంటే జిల్లాల నుంచి తరలించాల్సింది, కానీ hyderabad లో ఉన్నటువంటి బస్సులను తరలించడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పేసి పబ్లిక్ అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది భవాని.
అయితే పబ్లిక్ కూడా ఏమంటుందంటే భవిత, ఇప్పుడు చూసుకుంటే ఎప్పుడైనా ఎక్కువ medaram jatara కావచ్చు, సంక్రాంతి కావచ్చు, ఎప్పుడు చూసినా బస్సులు ఉండవు. అలాగే విడి రోజుల్లో కూడా బస్సుల సంఖ్య తగ్గడంపై కూడా ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మనం ఇంతకు ముందు కూడా చూసాము వాళ్ళు మాట్లాడిన సందర్భం చూసుకుంటే. సో దీనికి సంబంధించి కూడా ఏమంటున్నారని అనుకోవచ్చు. మరి విడిగా ఏమైనా బస్సుల సంఖ్య పెంచే అవకాశం ఉంటుందనుకోవచ్చా?
ఎస్ భవాని, ఎందుకంటే అది చెప్తున్నాం, ఎందుకంటే మనకు ప్రజెంట్ అయితే బస్సెస్ సంఖ్య చాలా తక్కువ ఉందని చెప్పుకోవచ్చు. మొన్న గతంలో అంటే మొన్న రీసెంట్ గా అయితే చాలా బస్సెస్ ని ఫిట్నెస్ లేని బస్సెస్ ని కూడా తొలగించి కొత్త బస్సెస్ ని తేవాలి అని చెప్పేసి అమలు చేయాలని చెప్పేసి వాళ్ళు ఆశిస్తున్నప్పటికీ కొన్ని మొన్న గతంలో ఒక 100 బస్సెస్ ని మొన్న రీసెంట్ గా ఒక 80 బస్సులని కూడా ఆర్టీసీ ప్రవేశపెట్టింది. ఇందుకు అనుగుణంగానే దాదాపు మొత్తం 1600 బస్సులకు పైగా మేము ప్రవేశపెడతామని చెప్పేసింది. ఒక 6 నెలల్లో దాదాపుగా 1000కి పైగా బస్సులను అంటే అందుబాటులోకి తెస్తామని చెప్పేసి ఇటు రవాణా శాఖ కావచ్చు, అటు ఆర్టీసీ ఎండి సజ్జనార్ కావచ్చు, వీళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి మహాలక్ష్మి పథకం వచ్చిన తర్వాత అసలు బస్సెస్ సంఖ్య తగ్గిందా అర్థం కాని పరిస్థితి, లేదంటే జనాలు పెరిగేసరికి కూడా బస్సెస్ షార్టేజ్ కనబడుతున్నాయి ఆ పరిస్థితి అర్థం కావట్లేదు. చాలా మంది ఇటు ఆర్టీసీ అధికారులు చెప్తున్నది ఏంటంటే మేము బస్సెస్ ని ఏం తగ్గించలేదు, కంటిన్యూ అవుతుంది.
మహిళలకు ఉచిత ప్రయాణం ఉన్నప్పటి నుంచి కూడా చాలా మంది ఆర్టీసీని ఎంచుకోవడంతో అట్లా కనిపిస్తుందని చెప్పేసి వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. దీనికి అనుగుణంగా ఈ ఒక్క medaram కొద్ది మేరకు ప్రతి ఒక్కరు దీనికి అంటే సహకరిస్తే కనుక ఖచ్చితంగా తొందరలో కొత్త బస్సులను ఖచ్చితంగా ప్రవేశపెడతాము. అంటే తొందరలోనే ఈ కొత్త బస్సులు కూడా అందుబాటులోకి రాబోతున్నాయి. ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా మేము చూసుకుంటామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు Bhavani.
Right, thank you Bhavitha.